మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈశానా సర్వ విద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. సర్వం పరమేశ్వరానుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం. వృషభ రాశి వారు రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలలో మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనే విషయానికి వస్తే, ఎవరెవరు వృషభ రాశిలోకి విచ్చేస్తారనే విషయాన్ని పరిశీలన చేసుకున్నట్లయితే కనుక కృత్తికా నక్షత్ర రెండు మూడు నాలుగు పాదాలు, అదేవిధంగా రోహిణీ నక్షత్ర నాలుగు పాదాలు, మృగశిర నక్షత్ర ఒకటి రెండు పాదాల వారు వృషభ రాశిలోకి వారు విచ్చేస్తారు. ఈ నెలలో వృషభ రాశి వారి ఆలోచన ఏ విధంగా ఉంటుంది అనగా, ప్రతి విషయాన్ని కూడా కోపంతో, అసహ్యంతో, ఏ నేను చెయ్యాలా అనేటువంటి ధోరణితో, ఓవర్ కాన్ఫిడెన్స్ కానీ టెంపర్తనంతో కానీ ప్రారంభం చేస్తూ ఉంటారు. చూసిన వాళ్ళకి ఇతనేంటి ఇలా ఉన్నాడు అనేటువంటి మాట వస్తుంది. మీ యొక్క ఆలోచన విధానం పూర్తిగా విభిన్నంగా ఉంటుంది. దీనివల్ల మీరు చేసేటువంటి పనుల్ని శ్రద్ధగా కాకుండా ఏదో చెయ్యాలే అన్నట్టుగా ప్రారంభం చేస్తుంటారు. ఇటువంటి వారితో మనం స్నేహం చేయడం వల్ల ఏ విషయాన్ని ఎలా ఆలోచించాలి, ఎలా ఆలోచించకూడదు అనేటువంటి విషయం ఖచ్చితంగా తెలుసుకుంటుంటారు. పైగా ఈ వృషభ రాశిలో వారితో ఉండడం వల్ల మనకు కూడా కోపం అధికమయ్యేటువంటి అవకాశం లభిస్తుంది. కోపం అధికమయ్యేటువంటి అవకాశం లభిస్తుంది. పైగా ఇటువంటి వారితో స్నేహం చేస్తూ ఉండడం వల్ల అనేకమైన ఇబ్బందులు మనం కూడా తలెత్తుకునేటువంటి అవకాశం లభిస్తుంది. కావున వృషభ రాశి వారితో జనవరి నెలలో ఆచితూచి స్నేహం చేయడం మంచిది. ఇక మాస ఫలితానికి వస్తే కనుక జనవరి నెలలో ఈ వృషభ రాశిలో వారు వ్యాపారాలు ప్రారంభం చేయాలి అనుకుంటే కనుక జనవరి నెల ఇరవయో తారీఖు నుంచి కలిసి వచ్చేటువంటి వ్యవస్థ నడుస్తుంది. అది కూడాను ఆహార పదార్థాలు కానీ, కూరగాయలు కానీ, లేదా గ్రోసరీ ఐటమ్స్ కానీ అద్భుతంగా కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎలాగన్నా సరే వీరు ప్రారంభం చేయొచ్చు వ్యాపారాలు. ఇక రాజకీయంలో ఉన్న వారికి నష్టభరితంగానే చెప్పవచ్చు. క్యాడర్ మిమ్మల్ని దూరం పెడుతోంది. మీరు సొంత గూటికి వచ్చినా ఆశ్చర్యపడేటువంటి అవకాశం ఎక్కడా కనిపించడం లేదు. మీరు మళ్ళా సొంత గూటికి వచ్చేటువంటి అవకాశమే ఎక్కువగా గోచరిస్తోంది. ఆర్థికంగా వృషభ రాశి వారు పర్వాలేదు అని అనిపిస్తారు. అప్పులు తీరవు కానీ కొత్త అప్పులు చేసి పాత అప్పులు సబలం చేస్తూ సేవింగ్స్లో కాస్త ధనాన్ని వేస్తూ రానున్న రోజుల్లో ఏదైతే కొత్త అప్పు చేశారో అతనికి ఈ సేవింగ్ నుంచి ఊరట కలిగిస్తూ బ్యాలెన్స్ చేస్తూ ఆర్థికమైనటువంటి ప్రణాళిక మీద ఒక పట్టును సాధిస్తూ ఎక్కడ వంద రూపాయలు ఇస్తే ఒక్కొక్కరికి ఒక్కొక్క రూపాయి ఇచ్చి ఇరవై రూపాయలు పక్కన పెట్టుకుని మిగిలిన వ్యవస్థలు మెయింటైన్ చేస్తూ ఆర్థికంగా ఒక స్థిరత్వాన్ని అయితే మాత్రం ఏర్పరచుకుంటుంటారు వృషభ రాశి వారు.
భార్యాభర్తల మధ్య గొడవలు ఏవైతే ఉన్నాయో అవి మా కాస్త పెరిగేటువంటి అవకాశం లభిస్తోంది. పెద్ద మనుషులు సర్దిపెట్టి కూర్చున్న వారినే మీరు అని మొత్తం కూడా వాతావరణాన్ని నాశనం చేసుకుని ఎడమొహం పెడమొహంగా ఉంటారు తప్ప ఎక్కడా కూడా భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేటువంటిది కనిపించడం లేదు. తాత ముత్తాతల నుంచి లభించేటువంటి ఆస్తి ఏదైతే ఉందో ఆ ఆస్తి అంతగా లభించేటువంటి అవకాశం కనిపించట్లేదు. కొంచెం ఆకస్మిక ధనం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడో ధనం ఉంది మీకు వస్తుంది అని చెప్పి మభ్యపెట్టి మిమ్మల్ని మోసం చేసేటువంటి వారు ఎక్కువగా లభిస్తున్నారు. కాబట్టి ఆకస్మిక ధనం కానీ తాత ముత్తాతల నుంచి వచ్చేటువంటి ధనం విషయంలో కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ వృషభ రాశిలో వారు. ఇక వృషభ రాశిలో ఉన్నటువంటి విద్యార్థుల విషయానికి వస్తే జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుంది. మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును ఏర్పరచుకుంటున్నారు. జనవరి నెలలో సంగీత, సాహిత్య, సినీ కళా పరిశ్రమలో ఉన్నటువంటి వారికి అద్భుత అవకాశం కలుగుతుంది. జనవరి పంతొమ్మిదవ తారీఖు నుంచి ఇరవై తొమ్మిది మధ్యలో కొత్త స్నేహాలు ఏర్పడటం, కొత్త కొత్త పెద్ద పెద్ద వారితో పరిచయాలు ఏర్పడటం, వారి ఇచ్చేటువంటి అవకాశాలు మీరు అందిపుచ్చుకోవడం, మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని ఏర్పరచుకోవడం జరుగుతోంది వృషభ రాశి వారికి. ఇక విదేశాలకు వెళ్ళాలి అనేటువంటి ఆలోచన ఎవరికైతే ఉందో అంత గోచరించేటువంటి అవకాశం లభించడం లేదు. కాస్త ఇబ్బందిదాయకంగా ఉంది. విదేశాలకు వెళ్ళినా కూడా అక్కడ మీరు ఇబ్బంది పడేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. కాబట్టి విదేశాలకు వెళ్ళాలి అనేటువంటి ఆలోచన వృషభ రాశి వారు కాస్త దూరంగా ఉండడమే మంచిది. వృషభ రాశి వారు వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్ని సంప్రదించండి. మీ date of birth, time, place of birth ఆధారంగా మీ పూర్తి జాతకం విశదీకరించి ఎప్పుడు మీరు ఏ పనులు చేస్తే విజయాన్ని సాధిస్తారు, సంతానం ఎప్పుడు కలుగుతుంది, వివాహం అనేటువంటి ఎప్పుడు జరుగుతుంది, తాత ముత్తాతల నుంచి లభించేటువంటి ఆస్తి కానీ ఆర్థికమైన స్థిరత్వం కానీ నాకు లభిస్తుందా, ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం కావట్లేదని కన్ఫ్యూజన్లో ఉన్నా సరైనటువంటి పరిష్కారం ఖచ్చితంగా మీకు చెప్పడం జరుగుతుంది. ఒకవేళ మీకు date of birth, time, place of birth తెలియకపోతే మీ యొక్క సెల్ఫీ ఫోటో ఆధారంగా మేము అడిగేటువంటి మూడు ప్రశ్నలకు సమాధానం చెప్పడం బట్టి మీ పూర్తి జాతక విశదీకరించి వివరణ చెప్పడం జరుగుతుంది. ఏ ఏ రంగాల్లో మీరు అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి, ఏ దేవతామూర్తిని ఆరాధన చేయాలి, ఏ మంత్రోపదేశం మీకు పనిచేస్తుంది అనేటువంటి పూర్తి విషయాన్ని మీకు వివరించడం జరుగుతుంది. అయితే వృషభ రాశిలో ఉన్నటువంటి ఆడవారి విషయానికి వస్తే కనుక సంతానం విషయంలో మంచి వార్తనైతే వింటున్నారు. ప్రసవానికి ఎవరైతే ఉన్నారో పుత్ర సంతానం కలిగేటువంటి అవకాశం లభిస్తుంది. వివాహం కొరకు ఎవరైతే చూస్తున్నారో అంత గోచరించేటువంటి అవకాశం ఎక్కడా కనిపించడం లేదు. వివాహం విషయాన్ని వాయిదా వేసుకోవడం చాలా మంచిది. విందు వినోద శుభ కార్యక్రమాల్లో అత్యంత ఆనందంగా పాల్గొంటారు. కో మీ యొక్క కోప ఉద్రేకం వల్ల ఎదుటివారు మిమ్మల్ని కొంచెం దూరం పెట్టేటువంటి అవకాశం లభిస్తుంది. కానీ విందు వినోదాల్లో మాత్రం ఎక్కువ శాతం పాల్గొనేటువంటి అవకాశం లభిస్తుంది. కొత్త వస్తువులు ఖచ్చితంగా కొంటారు. పాత బంధాలు వదులుకున్నటువంటి అక్రమ సంబంధాలు ఏవైతే ఉన్నాయో ఎవ్వరు చెప్పినా సరే వాటిని ఈ నెలలో ఖచ్చితంగా మీరు కొనసాగిస్తారు. అది చెడో మంచో తర్వాత చూద్దాం, నాకు ఒక ఊరట కలిగించేటువంటి వ్యక్తి కావాలి అని చెప్పి మీ పాత బంధాన్ని, అక్రమ సంబంధాన్ని మళ్ళా మీరు కొనసాగించేటువంటి అవకాశం లభిస్తోంది. ఇక వృషభ రాశిలో ఉన్నటువంటి వారు మీ యొక్క విలువైన వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి ఏ ప్రదేశంలో అయితే మీరు ఉంచుతున్నారో వేరే వాళ్ళకి చెప్పడం చాలా మంచిది. మతిమరుపు, కోపము ఎక్కువ అవడం వల్ల మీరు పెట్టినటువంటి వస్తువుల్ని మీరు మర్చిపోయేటువంటి ధోరణి ఎక్కువగా కనబడుతోంది. పైగా వృషభ రాశి వారు ఆరోగ్య విషయానికి వస్తే కనుక ఈ కడుపుకు సంబంధించి, గర్భ సంబంధికి సంబంధించి కొన్ని ఇబ్బందులు అనేటువంటివి ఎక్కువగా కలుగుతున్నాయి. పేగు ఉరవడం లేదా పేగు మీద పుళ్ళు ఏర్పడడం, ఏ పదార్థమైనా తినాలి అంటే కాస్త ఇబ్బందిదాయకం అవ్వడం, అరగదు అనేటువంటి విషయాలకు రావడం, ఈ ఉదర భాగం అంటే కడుపంతా కూడా అదో రకమైనటువంటి ఇబ్బందులతో ఈ నెలంతా కూడా వృషభ రాశి వారు గడపవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. డాక్టర్ గారి పర్యవేక్షణ అనేవి చాలా చాలా ముఖ్యం. వృషభ రాశి వారు మీ యొక్క స్థితిగతులు, ఈ అనారోగ్య సమస్యలు మారాలి అనుకుంటే జనవరి నెలంతా కూడాను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన చేయడం చాలా మంచిది. తెల్ల నువ్వులు, బెల్లము స్వామివారికి నైవేద్యంగా సమర్పించుకోవడము, కదంబ స్తోత్రాన్ని పఠించడము, అదే ప్రతిరోజు కూడా ఐం సౌహ సుబ్రహ్మణ్యాయ నమః అని కానీ, లేదా తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అని సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క మంత్రం పఠించుకోవడము, నిత్యము కూడా సుబ్రహ్మణ్య స్వామి వారి ప్రతిమ ఎదుట కొబ్బరి నూనెతో దీపారాధన చేయడము, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారి దేవాలయ దర్శనం చేయడము జనవరి నెలలో వృషభ రాశి వారికి కలిసి వచ్చేటువంటి సూచన. చందనాన్ని మాత్రం ఖచ్చితంగా అడ్డంగా ధరించండి. ఎల్లవేళలా సుబ్రహ్మణ్య స్వామి వారి కటాక్షం కలుగుతుంది.